రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనము. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దాసి యొక్క కన్నులు యజమానురాలి చేతి తట్టు, దాసుల కన్నులు యజమానుని చేతి తట్టు చూస్తాయంట. దేనికోసము? సహాయము కోసము. ఎందుకంటే వారు వారి యొద్ద పని చేయుచూ ఉన్నారు. వారి పనికి తగినటువంటి జీతం వారు ఇవ్వవలసి ఉన్నది. అలాగే వారు ఏదైనా కష్టాలలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు వారి యొద్దనే సహాయము పొందగోరుతారు. కాబట్టి వారు ఆ సహాయము వారు ఏమన్నా చేస్తారేమో, ఆ పరిస్థితుల్లో వారిని బయటకు తీసుకొని రాగలుగుతారేమో అని చెప్పి ఆ దాసులు, ఆ దాసీలు తమ యొక్క యజమానుల వైపు చూడటము అనేది సర్వసాధారణం. అంటే వారు వీరి యందు జాలి పడతారేమో, వారు వీరి ఎడల దయ కలిగి కృపనుంది ఏమైనా సహాయము చేస్తారేమో అనేటువంటి రీతిలో వారు చూస్తూ ఉంటారు. ఎందుకంటే చేసిన పనికి జీతం పొందటము వేరు, యజమానులు వారి యొక్క కృపతో, జాలితో, దయతో, ప్రేమతో ఉచితంగా ఇవ్వటం అనేది వేరు. మరి అట్లాగా సహాయం చేసినప్పుడు తిరిగి ఇవ్వవలసిన అవసరం అనేది ఉండదు. ఆ రీతిగా కొంత కొన్నిసార్లు పరిస్థితులు ఏర్పడినప్పుడు ఆ దాసదాసీలు తమ యజమానుల వైపు తిరుగుట అనేది, చూచుట అనేది సర్వసాధారణమే. వారు ఏదైనా వారి యొక్క పరిస్థితిని చూసి జాలిపడి వారికి ఉచితంగా సహాయము చేస్తారేమో, తిరిగి చెల్లించకుండా సహాయము చేస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. అయితే కొంతమంది లోకంలో చేయవచ్చు, అయితే కొంతమంది కఠిన హృదయులు చేయలేకపోవచ్చు. ఎందుకంటే నా ప్రతిసారి ఆదుకుంటూ ఉన్నాను కదా, ఇక ఎన్ని మార్లు ఆదుకోవాలి, ఎంత ఆదుకోవాలి అనేటువంటి స్థాయికి ఒక్కొక్కసారి యజమానులు కూడా వెళ్ళిపోవచ్చు. అలాంటి సమయంలో నిజముగా యువతలి వ్యక్తి దాసుడు లేక దాసి ఎన్ని కష్టాలలో ఉన్నా సరే ఆ యజమానుల యొక్క హృదయం అనేది ఏమాత్రము కనికరాన్ని పొందలేకపోవచ్చు. మరి ఆ రీతిగా కఠిన హృదయం కలిగి ఉన్నప్పుడు వీరు ఎంతకాలము ఎదురు చూచినా సరే వారి యొద్ద నుంచి సహాయం వస్తుంది అనుకొనుట వ్యర్థ ప్రయత్నమే అవుతుంది. అయితే వారైనా ఈ లోకంలో అంత కఠినంగా ఉండవచ్చునేమో, కానీ మనలను సృష్టించిన వాడు, మన యొక్క ఆలనా పాలనా చూసేటువంటి మన యొక్క తండ్రి అయిన దేవుడు మాత్రము ఎలాంటి కఠిన హృదయాన్ని మన ఎడల కలిగి ఉండడు. అది మనం ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం. అందుకే మనము వారు చూచినట్లు కంటే చక్కగా విశ్వాసముతో గనక దేవుని చుట్టూ చూచినట్లయితే మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచినట్లయితే తప్పనిసరిగా ఆయన కరుణా సంపన్నుడు, దయామయుడు, జాలిపరుడు, కృప కలిగినవాడు. ఎందుకంటే ఆయన సింహాసనమే కృపా సింహాసనము, ఆయన పీఠమే కరుణాపీఠము. కాబట్టి తప్పనిసరిగా ఆయన మన యందు జాలి పడతాడు, దయ చూపిస్తాడు, మనకు తగినటువంటి సహాయాన్ని చేస్తాడు. తిరిగి నీవు చెల్లింపనవసరము లేనటువంటి సహాయం అది. కాబట్టి మన యజమానుడిగా ఉన్నవాడు ఎంతో గొప్పవాడు. ఆయన యందే మన శ్రమలలో మనము దృష్టి ఉంచాలి. ఎప్పుడైతే మన కన్నులు ఆయన తట్టు చూస్తూ ఉన్నాయో, ఆయన కృప కొరకు వెతుకుతూ ఉన్నాయో, ఆయన యొక్క కరుణ కొరకు మనము మొర్రపెట్టుచూ ఉన్నామో, తప్పనిసరిగా ఆయన తిరుగులేని సహాయాన్ని మన కోసము పంపిస్తాడు. తిరిగి నీవు చెల్లింపనక్కరలేని సహాయాన్ని మనకు పంపిస్తాడు. అంత గొప్ప యజమానుడు మనకు ఉన్నాడు. కాబట్టి మనమందరము చూడవలసింది ఆయన కృప కొరకే, ఆయన కరుణ వరకే. తప్పనిసరిగా ఆయన కరుణించేటువంటి దేవుడు. అందుకే శ్రమలు అధికమైపోయాయా, ఇంకా ఆయన తట్టే చూడు, ఆయన సన్నిధానమునే వెదుకు. తప్పనిసరిగా దేవుని యొక్క కరుణ కటాక్షము మన మీదకు వస్తాయి. తప్పనిసరిగా మనము విడిపింపబడతాము. ఆ పరిస్థితులన్నీ మనకు దూరమైపోయి ఆ బాధాకరమైన స్థితిలో నుంచి ఆనందకరమైనటువంటి స్థితిలోనికి మనము దాటిపోతాము. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా అనేక సమయాలలో దీనిని అనుభవపూర్వకంగానే తెలుసుకున్నాం కదా. ఎంతో కఠినమైన పరిస్థితుల్లో ఆయనకు మొర్ర పెట్టినప్పుడు, కన్నీటితో ప్రార్థనలు చేసినప్పుడు ఆయన మన మొరలు విని మన ఎడల కరుణ చూపించి, జాలి చూపించి, తన కృపను మన ఎడల విస్తరింపజేసి అద్భుతమైనటువంటి సహాయాలను మనకు ఎన్నిమార్లు పంపించాడో మనము జ్ఞాపకము చేసుకుంటే ఆయన యొక్క ప్రేమ మన పట్ల ఎంత గొప్పగా ఉందో అర్థమైపోతుంది. కాబట్టి మరి గతములో మేళ్లను పొందుకున్న మనము ఇక రాబోయే కాలంలో కూడా పొందుకోగలము అనేటువంటి నిరీక్షణ కలిగి ఆయన యందే దృష్టి నిలపాలి తప్పిస్తే మన యొక్క దృష్టి పక్క చూపులు చూడకూడదు అని ఈ వాక్యం ద్వారా మనకు బోధించటం జరిగింది.
ఒక్కొక్కసారి ఆలస్యమైందా అయినా సరే కనిపెట్టుకునే చూస్తూ ఉండు, అంతే తప్ప నీవు దేవుణ్ణి విడిచి వక్ర మార్గాలలో వెళ్ళవద్దు. నీకు దేవుని యొద్ద నుంచి మాత్రమే సహాయము దొరుకుతుంది. అందుకే భక్తుడు వేరొక చోట అంటాడు కదా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని చెప్తాడు. కాబట్టి దేవుని యొద్ద నుంచే మనకు ఉచితమైన సహాయం అనేది అందుతూ ఉంటుంది. మనుషులు మనకు సహాయం చేసినా దాని నుంచి ప్రతిఫలాన్ని ఆశిస్తూనే ఉంటారు. అయితే ఏ ప్రతిఫలము ఆశించకుండా మనకు ఉచితంగా సహాయము చేసేవాడే మన యొక్క దేవుడు. కాబట్టి ఆయన యందే మనము దృష్టి నిలపాలి. మన శ్రమలలో ఆయన తట్టే మన కన్నులు చూడాలి. అప్పుడు గొప్ప విడుదల కూడా మన కన్నులు చూస్తాయి. ఆనందకరమైనటువంటి క్షణాలను మన కన్నులు ఆస్వాదిస్తాయి. అట్లాగా చేయగలిగిన సర్వశక్తిమంతుణ్ణి మనము కలిగి ఉన్నాము. కాబట్టి ఏమాత్రము కూడా ఎలాంటి శ్రమల్లో కూడా భయపడనటువంటి అవసరమే లేదు. ప్రియులారా, మరి వాక్య ధ్యానం ద్వారా ఒకవేళ ఈ భూలోకంలో మనము ఆశ్రయించిన వారు మన యొక్క శ్రమలను చూచి ఏమాత్రము ప్రతిస్పందించకపోవచ్చు గాని మనలను కన్నవాడు మాత్రము మన యొక్క శ్రమలను చూసి చలించిపోతాడు. ఆయన జాలిగల దేవుడు, కృపగల దేవుడు, దయ చూపించేటువంటి వాడు. కాబట్టి తప్పనిసరిగా గొప్ప సహాయాన్ని ఉచితంగా మనకు పంపించి ప్రతి విపత్కర పరిస్థితుల్లోంచి మనలను విడిపిస్తాడు. మరి అలాంటి దేవుని తట్టే చూస్తూ ఆయనకే మొరపెడదాము, ప్రార్థించుకుందాం. కృపామయుడా, కరుణగల మా ప్రియ పరలోకపు తండ్రి, జాలిగల దేవ, దయగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృపతోనే ఇప్పటివరకు మేము జీవిస్తూ ఉన్నామయ్యా. మరి ఒక దినమును నూతనంగా మాకు అనుగ్రహించావు. నీ పాద సన్నిధిలో నిలవబడగలగటానికి కూడా అవకాశాన్ని కల్పించావు. దానంతటిని బట్టి కూడా నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇదిగో మరి ఈ లోకంలో అయితే దాసులు దాసీలు వారి యజమానురాళ్ళు యజమానుని తట్టు చూచి ఏదైనా సహాయము దొరుకుతుందేమో, ఒకవేళ వీరి పట్ల వారికి జాలి కలుగుతుందేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆ ప్రయత్నము సఫలము కావచ్చు, అనేక మార్లు అది విఫలము కూడా కావచ్చు. అయితే నీ తట్టు చూచినప్పుడు ఏ మాత్రము కూడా విఫలత అనేది లేకుండా సఫలము చేసేటువంటి దేవుడవు నీవు. అంత గొప్ప దేవుడవైన నిన్ను కలిగి ఉన్నందులకు మేము నిజముగానే ధన్యులము తండ్రి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మా కష్టాలలోనేమి, మా శ్రమలలోనేమి, మా బాధలలోనేమి, మా ఇబ్బందులు దుఃఖములలోనేమి నీ తట్టే మేము చూచునట్లు, నీ యొద్ద నుంచే మేము సహాయము పొందుకునేటట్లు అద్భుతమైనటువంటి విశ్వాసమును మాలో పెంపొందింపజేయండి. ఇదిగో నీకు అసాధ్యమైంది ఏదియూ లేదని, నీ తట్టు తిరుగువారిని, నీ మీద దృష్టి ఉంచువారిని నీవు ఏమాత్రము విడనాడే దేవుడవు కాదని నీ యొక్క సింహాసనమే కృపా సింహాసనమని, నీ యొక్క పీఠమే కరుణాపీఠమని ఎల్లప్పుడూ మేము జ్ఞాపకము చేసుకొని మరి అద్భుతమైన రీతిలో ఉచితమైన సహాయమును పంపించే నీ తట్టే మా కన్నులు ఎత్తి ప్రార్థన చేసి మొర్రపెట్టి నీ అందే వేచి చూచి నీవిచ్చేటువంటి గొప్ప సహాయాన్ని మేము పొందుకొని అటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు మా కన్నులారా చూచి మేము ఆనందంతో సంతోషంతో మా జీవితాలను అద్భుత రీతిగా కొనసాగించటానికి నీలో అచంచలమైనటువంటి విశ్వాసము, నిరీక్షణ మేము కలిగి ముందుకు సాగిపోయేటట్లు ఈ దినమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాలను మార్చండి. నూతనమైన మనస్సాక్షితో మీరు నింపండి. అత్యద్భుతమైనటువంటి కృపను మేము పొందుకొని ఈ లోకంలో ప్రతి పరిస్థితిని ఎదిరించి విజయవంతమైన విశ్వాస వీరులుగా మేము నిలిచిపోవటానికి నీ ఉన్నతమైన కృప ఎడల విస్తరింపజేయవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.